ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, ఈ మాటలు మీరు వింటున్నారు, ఈ మీకు ఉపయోగపడవచ్చు. ఒకవేళ మీరు చక్కగా పరిశుద్ధంగా బతుకుతూ ఉంటే, అనేక మంది తప్పులు చేస్తూ పాపాలు చేస్తూ నేను చేస్తున్న తప్పులకి పాపాలకి క్షమాపణ ఉందో లేదో అని సైతాను మాట విని దేవుణ్ణి ఎరగని ప్రజలు, దేవుని గ్రంథంలో ఉన్న మాటలు తెలియని ప్రజలు దేవుని నుంచి ఎంతోమంది దూరంగా వెళ్ళిపోతున్నారు. తెలిసిన మీరు గమ్ముగా ఉంటే ఎలాగా, మౌనంగా ఉంటే ఎలాగా? కనీసం కొంతమంది కన్నా ఈ మాటలు చేరవేయండి. అనేక మంది నశించిపోతున్న వారిని లేదా క్షమాపణ లేదు అనుకుంటున్న వారికి ఈ మాటలు ఎంతో ఆదరణ కలిగిస్తాయి. చూడండి, చాలామంది తప్పులు చేస్తూ పాపాలు చేస్తూ క్షమాపణ ఉందో లేదో, ఉందో లేదో అని భయపడుతూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా ఉంది: మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. చూడండి, ఈ విన్న ఈ మాటలు, ఈ చదవబడిన ఈ మాటలు దేవుడు పరిశుద్ధ గ్రంథమైన ఈ బైబిల్ గ్రంథంలో ఆయన రాయిచ్చి పెట్టిండు. అంటే మనం తెలుసో తెలియకో తొట్టుపాటు మనం పడుతూనే ఉంటాం. అలా పడినప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకొని మన పాపాలు మన నోటితో ఒప్పుకుంటే ఆ నమ్మదగిన దేవుడు, నీతిమంతుడైన ఆ యేసు మన పాపాలు క్షమించి ఆయన రక్తముతో మన పాపదోషములు కడిగి మనల్ని అందరినీ కూడా క్షమించి పవిత్రపరిచి పరిశుద్ధపరిచే దేవుడుగా ఉన్నాడు. అయితే మనము మన నోటితో ఒప్పుకోవాలి. ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినైతే దేవుడు మనల్ని సంపూర్తిగా క్షమించి ఆయన రాజ్యంలో మనల్ని ఉంచుకోవడానికి ఆయన ఎంతో ఇష్టపడతాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఈ చక్కని మాటలు దేవుడు మనందరి కోసం రాయించాడు. అందుకని మనం ఏదైనా తెలుసో తెలియకో పొరపాటు చేస్తుంటే ప్రభు దగ్గరకు వచ్చి మనం క్షమాపణ కోరుకుంటే ఆ పాపాలన్నీ దేవుడు మనల్ని నుంచి తొలగించి దేవుడు మనకి మనశ్శాంతి ఇస్తాడు. ఈ మాటలు విన్న మీరు పాపాలు ఒకవేళ చేస్తుంటే వాటిని ఒప్పుకొని ప్రభువుని క్షమాపణ అడిగితే ఆయన క్షమించి మరలా నీకు నాకు ఆయన మనశ్శాంతి ఇచ్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ మాటలు నీకు ఆదరణకరంగా ఉంటాయి. కనుక దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.